శ్రీమాత్రే నమః. రానున్న నాలుగు నెలల్లో కన్యా రాశి వారికి అదృష్టం పట్టబోతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కన్యా రాశికి అధిపతి కుజుడు. అయితే రానున్న నాలుగు నెలల్లో ఎవరు అడ్డుపడినా కన్యా రాశి వారికి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. అయితే ఒక విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. నవంబర్ నుంచి మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కన్యా రాశి వారికి ఊహించని ధన ఐశ్వర్యం, ఆరోగ్య అదృష్ట ఫలితాలు ఉంటాయి. మరి ఈ రాశి వారికి జరగబోయేది పది ముఖ్య సంఘటనల గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే కన్యా రాశి వారు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను గుర్తించగలరు. ఈ రాశివారు అన్ని రంగాలలో రాణించగలుగుతారు. ఇది రాశివారి ముఖ్య లక్షణం. ప్రతిదాన్ని అనుమానించడంగా చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. ప్రతి పనిలో అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో ఖర్చులు అధికమవుతాయి. జీవిత భాగస్వామితో కలహాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో వ్యవహారాలు కొద్దిగా అనుకూలంగా నడుస్తాయి. విజయాలు పొందుతారు. ఇతరులకు మీరు సలహాలు ఇవ్వవలసిన పరిస్థితులు ఉంటాయి. రెండు మూడు వారాల్లో చిన్నపాటి అనారోగ్యం ఏర్పడుతుంది. జాగ్రత్త అవసరం. కాబట్టి పరిస్థితులకు అనుగుణంగా కుటుంబ సభ్యులతో సామరస్యాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. పరిస్థితులు ఉద్యోగాల్లో కొన్ని సమస్యలు తీరుస్తాయి. మరిన్ని మంచి ఫలితాల కోసం కన్యా రాశి వారు పాటించవలసిన పరిహారాలు: గణపతి పూజ చేయండి. గణేష ఆలయాలను సందర్శించి పూజలు చేయండి. పేద విద్యార్థులను ఆదుకోండి. వారికి కొన్ని పుస్తకాలు లేదా పెన్నులను సమర్పించండి. ఇలా చేయడం వలన సమస్యలను అధిగమించవచ్చు. పేదవారికి దేవాలయం వద్ద లేదా ప్రసాదం రూపంలో పంపిణీ చేయండి. మీ స్తోమతకు తగ్గట్టు ఏమైనా దానం చేయండి. ఈ విధంగా చేయడం వలన మీకున్న సమస్యలు తొలగిపోతాయి. అదృష్టం మీ చెంత చేరుతుంది.